పొలిటికల్ 13 అంటే ఎల్లుండి నల్గొండలోని కేసీఆర్ భారీ బహిరంగ సభ పెడతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది 13 రోజు నాడు. అదే రోజు CM రేవంత్ రెడ్డి నేతృత్వంలో మేడిగడ్డ ప్రాజెక్టు టూర్ను విజిట్ చేయబోతున్నట్టు తెలుస్తా ఉన్నది. అందుకోసమే ఈ హెడ్ లైన్ పెట్టినట్టు తెలుస్తా ఉంది పొలిటికల్ 13 అని. ఒకసారి పూర్తిగా చదివే ప్రయత్నం చేద్దాం. ఎల్లుండి నల్గొండలో కేసీఆర్ పబ్లిక్ మీటింగ్, కేఆర్ఎంబి విషయంలో ప్రభుత్వంపై విమర్శలకు వ్యూహం. అదే రోజు రేవంత్ నేతృత్వంలో మేడిగడ్డ టూర్, ప్రాజెక్టు నిర్మాణంలోని అవకతవకలను విమర్శించే ప్లాన్. ఒకే రోజు సీఎం, మాజీ సీఎం పోటా పోటీ ప్రోగ్రామ్స్. అయితే దాని దృష్ట్యాన్ని చెప్తా ఉన్నట్టు ఎల్లుండి జరిగే రెండు ప్రోగ్రాంలు పొలిటికల్ గానే జరుగుతూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అందుకే ఈ పొలిటికల్ 13 హెడ్లైన్ పెట్టినట్టు ఉంది. అయితే చూద్దాం ఎవరు ఎవరిని విమర్శించుకుంటారు, మేడిగడ్డ ఆ టూర్లో ఎలాంటి విషయాలు బయటకు వస్తాయి, అయితే కేసీఆర్ ఆ సభలో ఏ విధంగా మాట్లాడతాడు ఈ ప్రభుత్వాన్ని ఉద్దేశించి కానీ ఆ విమర్శలు ఏంటి అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేయాలా, ఆ రోజు ఏం జరుగుతూ ఉంది అనేది.